ఓహో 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 ఓహో. పి ఆది నారాయణరావు గారి విశ్వరూపం అని చెప్పడానికి మరొక ఉదాహరణ ఈ కంపోజిషన్. ఏమంటారు? సరే, అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట bhaktha thukaaraam సినిమాలోది. అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 14 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా అడిగిన వాళ్ళకి మరొక్కసారి, అంటే వేచి ఉన్నందుకు అడిగినందుకు మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకు చెప్తున్నానంటే ఇంత ఇదిగా ఈ పాట అసలు నాకు తెలియదు. అంటే నేను పుట్టక ముందు వచ్చింది ఈ సినిమా. అలా అని నేను పుట్టక ముందు సినిమాలు నాకు తెలియదా అంటే చాలా మటుకు తెలుసు. సూపర్ హిట్స్ అనేవి అందరికీ తెలుస్తాయి, మనం పుట్టిన తర్వాత వచ్చినా పుట్టక ముందు వచ్చినా తెలుస్తాయి. బట్ ఎందుకో కొన్ని సినిమాల్లో కొన్ని పాటలు తెలియవు, వినలేదు నేను ఎప్పుడు. అంటే చిన్నప్పుడు రేడియోలో కానీ టీవీలో కానీ విన్నా కూడా గుర్తులేదు, విన్నట్టు కూడా గుర్తులేదు. అందువల్ల మరీ ముఖ్యంగా ఈ పాట అడిగిన వాళ్లకు, మరి మీ పాట మీరు అడగడం వల్లే మీరు నాకు ఈ పాట పరిచయం చేశారు. సో మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Bhaktha Thukaramలో వేరే పాటలు స్వర విశ్లేషణ నేను చేసి ఉన్నాను కాబట్టి సినిమా గురించి విశేషాలు చెప్పుకోనక్కర్లేదు, నేరుగా పాటలకు వెళ్ళిపోవచ్చు. సి నారాయణ రెడ్డి గారి రచన, పి ఆదినారాయణరావు గారి స్వర రచన, సుశీలమ్మ గారి గానం. D sharp or E flat 2.5 శృతిలో ఉన్నది. చతురస్ర జాతికి చెందినటువంటి నడకే.
తక్క ధిమ్మి తక్క 4/4 అంటారు. ప్రధానంగా sudhdhadhanyaasi, అలాగే అక్కడక్కడ abhayri ప్రయోగాలు. సరే, ఈ రెండు రాగాలు ఎప్పుడైతే వస్తాయో సినిమా పాటలు pushpalathika ఆ రాగం యొక్క ప్రస్తావన లేకుండా ఉండదు. సో అది కూడా ఉంది. ఈ మూడిటి యొక్క మిశ్రమం ఈ రాగం, ఈ పాట అని చెప్పొచ్చు. సరి సరి వగలు అనే పాట. ఓకే, అయితే పాట ఈ మొదటి అంటే స్వర విశ్లేషణలో ఈ మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. పాటలోకి వెళ్ళే ముందు మరి మా వాళ్ళు ప్రతిసారి మొదటే చెప్పమంటుంటారు కాబట్టి ఇప్పుడు చెప్పేస్తున్నాను, లేకపోతే మర్చిపోతాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. 2 నిమిషాల వీడియో కనపడుతుంది, చూస్తే మీకు పూర్తి వివరాలన్నీ అర్థమవుతాయి. అయితే జాయిన్ అవడం వల్ల మీకు ఉపయోగం ఏంటి, బెనిఫిట్ ఏంటి, ప్రయోజనం ఏంటి అనేది క్లుప్తంగా చెప్పిస్తాను. keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను రూపొందించిన కోర్సు అది, నేను డిజైన్ చేసిన కోర్సు. అది చూసి, ఆ వీడియోస్ అన్ని చూసి సులభంగా బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా కీబోర్డ్ ప్లే చేయడం నేర్చేసుకోవచ్చు. ఈ ఏడాది జనవరి నుంచి flute course కూడా మొదలుపెట్టాం. flute course ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లో గొప్ప గొప్ప flute బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది ఆ వీడియోస్ ద్వారా. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అయితే జాయిన్ అవ్వడం ప్రక్రియలో చాలామంది గమనించింది, మాకు చెప్పింది ఏంటంటే ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సమస్యలు వస్తున్నాయి. అయితే ఆండ్రాయిడ్లో కూడా కొన్ని సమస్యలు వస్తున్నాయి. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు చెప్పే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా సరిగా అవ్వకపోతే మేమేమీ చేయలేం, సరేనా? We are helpless, please don't mind. So ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఫస్ట్ మనకి మొదటి sangeetham Tharaf ఇచ్చారు మన sudhdhadhanyaasi. అగైన్ ఎన్నోసార్లు చెప్పినట్టే ఈ అంటే శుద్ధ ధన్యాసికి హిందోళకి చాలా గందరగోళం, కన్ఫ్యూజన్ వస్తుంది గ్రహ భేదం వల్ల. మళ్ళీ చెప్తున్నాను, ఇది శుద్ధ ధన్యాసే, హిందోళ కాదు. మరీ ముఖ్యంగా ఈ Tharaf వాయించినప్పుడు చాలా దగ్గర దగ్గర పోలికలు ఉన్న హిందోళేమో అనిపించేస్తూ ఉంటుంది. చాలా పాటల్లో Tharaf వాడతారు, అందుకని మీకు సూచిస్తున్నాను, హిందోళ కాదు, sudhdhadhanyaasi. ఇలా పైనుంచి కిందకు ఒకసారి ఇచ్చారు, మళ్ళీ కింద నుంచి పైకి ఒకసారి ఇచ్చారు, అట్లా ఇచ్చి ఆపారు. ఇక్కడి నుంచి మనకి strings వస్తాయి. ఒకసారి ఈ శృతిలో రాగం మెట్లు చూపిస్తాను. నల్ల మెట్లు ఇక్కడ మొదలు పెట్టినప్పుడు ఏమవుతుందంటే అన్ని నల్ల మెట్లలోనే వచ్చేస్తాయి sudhdhadhanyaasi స్వరాలు. మరి abhayri కూడా చూద్దాం. అలాగే pushpalathika, ఓకే, చాలా ఆశ్చర్యపోయి కొంచెం నిర్ఘాంతపోయి అంటే షాక్ అయ్యి చెప్పే విషయం ఏంటంటే, ఎన్నో కొన్ని వందల సార్లు ఈ పాట రాగం ఏంటి సార్, ఈ పాట తాళం ఏంటి సార్ అని కామెంట్స్ వస్తుంటే, ఈ మొదటి 3 నుంచి 5 నిమిషాలు కూడా వీడియో చూడకుండా ఎందుకు ఆ కామెంట్లు పెడతారో అర్థం కాదు. డిస్క్రిప్షన్లో పూర్తిగా అన్నీ రాస్తారు మా వాళ్ళు, తాళం, రాగం అన్నీ, స్కేలు, శృతి అన్నీ. అలాగే మొదటి 3 నుంచి 5 నిమిషాలు నేను మొత్తం చెప్తాను పాట రాగం ఏంటి, తాళం ఏంటి అనేది. అంటే ఆ మాత్రం ఓపిక కూడా లేకుండా మొదటి జస్ట్ కొన్ని నిమిషాలు కూడా చూడకుండా, మరి ఏమిటో ఒక సెకండ్ చూస్తారో ఏంటో తెలియదు ఒక వీడియో. అంటే వీడియో ఒక సెకండ్ చూడగానే మొత్తం విజ్ఞానం జ్ఞానం అంతా వచ్చేయాలా? అంటే రాగం పేరు చెప్పడానికైనా కొన్ని క్షణాలు పడుతుంది కదా, కొన్ని సెకండ్లు. తాళం చెప్పడానికైనా కొన్ని సెకండ్లు పడుతుంది కదా. అంటే కనీసం ఒక 10 సెకండ్లు 15 సెకండ్లు వీడియో కూడా చూడరా మీరు? ఏమయ్యా బాబు, కనీసం కొన్ని నిమిషాలు చూడండి. అంటే రిటెన్షన్ స్పాన్ అంటారు ఇది. ఓర్పు బాగా తగ్గిపోతుంది. ఇలా సెకండ్లలో ఒక నిమిషంలోనూ విజ్ఞానం జ్ఞానం వచ్చేదండి. చాలా ప్రాక్టీస్ చేయాలి, చాలా అభ్యాసం చేయాలి, ఓర్పుగా వినాలి, చూడాలి. నన్ను అందరూ అంటుంటారు చాలా ఓర్పుగా మీరు చెప్తున్నారని కదా. మరి నేను అంత ఓర్పుగా చెప్తున్నప్పుడు మీరు ఓర్పుగా చూడొద్దా? మరి చూడండి, చూసి అప్పుడు కామెంట్ పెట్టాలి. కొన్ని వీడియోస్లో మిస్ అయిందేమో, నిజంగా నాకైతే తెలీదు. 99.99% మిస్ అవ్వను నేను. ఆ 0.01% మిస్ అయితే అయ్యి ఉండొచ్చు. కానీ మరి అధిక శాతం వీడియోలో చెప్తున్నాను కదా, అసలు కొంచెం కూడా చూడకుండా తాళం ఏంటి రాగం ఏంటంటే ఎట్లా చెప్పండి, న్యాయమా మీకు? ఓకే, సో నెక్స్ట్ ఏంటంటే
నిజ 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 నిజ
సేమ్ కింద పైన అని స్ట్రింగ్స్లో ఇచ్చి
ప మ గ స.
కొంచెం రిపీట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పి వెళ్ళిపోతాను, ఎందుకంటే చాలా వర్క్ ఉంది, చాలా ఎక్స్టెన్సివ్ వర్క్ చేశారు ఆదినారాయణరావు గారు. అంటే ఫ్లూట్ బ ప మ ప మ ప మ ప మ ప, మళ్ళీ strings
ప మ గ ప మ గ స.
ఈసారి ఫ్లూట్ పైన
స ని స ని స ని స ని స.
తర్వాత మళ్ళీ strings
స గ గ ప ప మ గ మ ప మ గ స.
మళ్ళీ
స గ గ ప ప మ గ మ ప మ గ స.
తర్వాత sithaar. అంటే ఇప్పుడు కొంచెం కొంచెంగా బిట్టు బిట్టుగా చెప్తున్నాను, ఈ వీడియో చివరిలో మొత్తం అంతా వాయించి చూపిస్తాను.
గ గ రి రి స రి రి స స ని స స స ని ప మ ప ని స.
ఫస్ట్ టైం రీ కనిపించింది. ఇక్కడ ఉన్నాం మనం. ఎస్ అయిందా? ఇక్కడ నుంచి మళ్ళీ flute.
ని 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 స ని ద ప the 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 ని ద ప మ ప ప ప ద ప మ గ గ మ ప ని.
abhayri మెట్లు. ఎస్. తర్వాత మళ్ళీ sithaar. బా అదిరిపోయింది బిట్.
స ని ప మ గ మ ని ని ప మ గ మ ప ప మ గ స ని స స గ మ ప.
స ని ప మ గ మ ని ని ప మ గ మ. ఆ దాటు టచ్ అవుతుంది. చాలా పాటల్లో చెప్పాం ఈ టైప్ గమకం.
ప ప ప మ గ స ని
తర్వాత
స స గ మ ప.
సో మొత్తం మళ్ళీ strings. ఇదే ఆఖరి బిట్, పల్లవి స్టార్ట్ అవ్వక ముందు స్ట్రింగ్స్ బిట్ ఏంటంటే
స ని ప మ ప ని ప మ గ మ ప మ గ స గ స ని స గ మ ప ని స.
ఏంటది ఇక్కడతో మొదటి sangeetham. చూడండి ఎంతసేపు ఉందో, ఎంత మ్యూజిక్ ఉందో, స్వరాల వెల్లువ, స్వరాల వరద అంతే. ఓకే, ఇక్కడి నుంచి పల్లవి సుశీలమ్మ గారు మొదలు పెడతారు.
స ప మ ప.
నేను ఒకటి గమనించాను, చెప్తున్నాను. ఈ సినిమా వచ్చిన 3 సంవత్సరాల తర్వాత ఇళయరాజా గారి మొట్టమొదటి సినిమా విడుదలైంది తమిళంలో, అన్నకిళి. ఓకే, అందులో పాట
ద రి ర రి ర రో రి ర రి ర రో రి ర రి ర రు నా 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 నా.
అలా పాట ఉంటుంది. అందులో మొదటి హమ్మింగ్ నాకెందుకో ఆయన ఈ పాట విని ప్రేరణ పొంది ఉండవచ్చు అనిపించింది. మరి స్వరాలు చాలా సిమిలర్గా ఉన్నాయి కదా,
నని ననా నని ననా
సేమ్ స్వరాలు ఇవే, బట్ వాడినటువంటి విధానం వేరు. అక్కడ ఆలాపనలో వాడారు, బట్ సిమిలర్. నాకు అనిపించింది ప్రేరణ పొంది ఉండవచ్చు అని. ఓకే,
స ప మ ప మ ప ని ప మ గ స స మ గ మ గ మ ప మ గ స ని స గ స గ మ గ మ ప మ ప స ని స ని ప మ గ స.
బా what a పల్లవి. ఆ గా మీద గమకం లాస్ట్ ల్యాండింగ్లో. ఎస్ అంతే. ఇది రెండోసారి పాడినప్పుడు ఏమైందంటే చిన్న గ్యాప్ ఇస్తారు, ఆ గ్యాప్లో రెండు చక్కటి ఫ్లూట్ బిట్స్ అనగానే
స ని ప మ గ రి స ని ప
pushpalathika మెట్లలో ఇచ్చారు. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. రి తర్వాత
న న న న
అని మా మీద ఆగినప్పుడు నీ నుంచి ఈ మా దాకా.
ని ప మ గ స ని ప మ.
సో ఈ రెండు బిట్లు రెండోసారి పల్లవి పాడినప్పుడు వస్తాయి. చక్కగా తబలా మీద పర్కషన్ మీద ఒక ముక్తాయింపు ఇచ్చారు. అయిన తర్వాత మనకి అనుపల్లవి.
జ ప ప మ ప ప మ మ ప ని ప నా ని ప మ గ మ ప ప స ని స ని ప మ గ మ ప.
మళ్ళీ మధ్యలో తబలా వస్తుంది. తర్వాత లైన్ అంటే ఇది ప్లెయిన్గా అనేసేయచ్చు, బట్ ఎట్లా తీసుకున్నారంటే
గ స స మ మ ప ప గ గ మ మ
ఇక్కడ కూడా మళ్ళీ రాగం ఉంది.
మ ని ద ని ప మ గ స గ మ.
సారీ అట్లా మళ్ళీ తబలా నడక వస్తుంది. మళ్ళీ రెండు లైన్లు పాడతారు బట్ వితౌట్ రాగం. తర్వాత
సమగ సమగ గ స స ని ని ప ప ని స ని స.
ఆహా. తర్వాత
సమగ సమగ గ గ మ మ మ ని ప ప ని మ ప.
తర్వాత
ప ని ప ప ప ప స ని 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 స రి గ రి రి స స ని స గ ని స ని ప మ గ స.
అని మళ్ళీ అనుపల్లవిలో లాస్ట్ ఫ్రేజ్ అయితే ఉందో, సారీ పల్లవిలో లాస్ట్ ఫ్రేజ్ మళ్ళీ ఇక్కడ జాయిన్ చేశారు అట్లా. సో ఇది ఇవాళ, అంటే ఇంతకన్నా సమయం లేదు, ఇవాళ ఇక్కడ ఆపేస్తున్నాను ఈ మొదటి భాగాన్ని. ఇప్పుడు మొత్తంగా వాయిస్తాను, అయితే దానికన్నా ముందు కొన్ని కొన్ని విషయాలు అవి చెప్పేసి అప్పుడు వాయిస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా వచ్చిన అంటే వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరుందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channeling. తర్వాత మీరు యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. సో ఇప్పుడు ఇవాళ నేర్పిందంతా మొత్తం ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ మనకి Tharaf అయిపోయిన తర్వాత strings, flute, మళ్ళీ strings, మళ్ళీ flute, మళ్ళీ strings, తర్వాత ఇది sithaar, తర్వాత flute, సారీ, అయిందా? మళ్ళీ సితార్, బాగా అద్భుతమైన బిట్ ఇది. మళ్ళీ strings. ఎస్, ఇక్కడ నుంచి పల్లవి. ఓకే, ముక్తాయింపు, మళ్ళీ అనుపల్లవి, తృప్తి కలిగి మళ్ళీ ప్లే చేస్తాను. Okay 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 okay. So ఈ వీడియోలో ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ నేర్పినంత ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.